Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీలో బెస్ట్ హెల్దీ లడ్డు షేర్ చేయబోతున్నాను. ఈ లడ్డు తినడం వలన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్, అలాగే రోజు ఒక లడ్డు తిన్నారంటే మన బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం అందడంతో పాటు జుట్టు కూడా బాగా పెరుగుతుంది. అలాగే స్కిన్ కూడా చాలా హెల్దీగా ఉంటుంది. ఇలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న నల్ల నువ్వుల లడ్డూని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెసిపీకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలను లో టు మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పల్లీలను ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ బాదం అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేరొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో 4 కప్పుల నల్ల నువ్వులను యాడ్ చేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై కోకోనట్, బాదం, జీడిపప్పు, అలాగే 5 నుండి 6 ఇలాచి అన్నింటినీ మిక్సర్ జార్లో యాడ్ చేసి కోర్సుగా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టు. సేమ్ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న నల్ల నువ్వులను తీసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత 3 కప్పుల బెల్లం యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ప్లేట్లో తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసి మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలి.
అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడమే. ఈ లడ్డూలు చూడడానికి కలర్ఫుల్గా లేకపోయినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలా అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని 10 to 15 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ లడ్డూలు రోజు ఒకటి తిన్నారంటే ఈ వింటర్ సీజన్లో వచ్చే బాడీ పెయిన్స్, కోల్డ్, కఫ్ లాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్తీగా ఉంటారు. ముఖ్యంగా ఈ లడ్డూలో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల లేడీస్కి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. న్యూ రెసిపీ అప్డేట్స్ కోసం బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. Thanks for watching.